ఇచ్చావు.
ఇచ్చినా.
అంతే నేను దేవుడను రా, నేను దేవుడను.
మరి నేనేమంటావు తిన్నది? ఓ శంకరన్న, సరే కానీ మరి నీ పెద్ద భార్య పార్వతక్కని తొందరగా రమ్మన్నది.
అయినా ఇప్పుడు నా భక్తులకు లేదు లేదు లేదు.
ఇప్పుడు అక్కడికి పోతలేవా నువ్వు? మరి ఎక్కడికి పోతాను?
నేను ఎందుకు వచ్చాను నీకు తెలుసునా?
ఎందుకు వచ్చినా చెప్పే కదా.
సురట 30 కోట్ల దేవుళ్ళు ఉన్నా శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కదలదు.
కాదు
ఏ ఎద్దు అయినా గొడ్డైనా మానవుడైనా శివుని తెల్లవారు లేవగానే శివ అని తలుస్తారు.
తలుస్తారు.
అందుకొరకవి నా భక్తురాలకు చాలా బాధలు వచ్చేవి. ఏడుగురు కొడుకులుండగా నాకొక్క బిడ్డ కావాలనని మా లక్ష్మి గుడి చెంత ఆమె తపస్సు పట్టాది. ఆ లక్ష్మి గుడి చెంతకు వెళ్ళి నా భక్తురాలకు వరములిచ్చి వస్తాను
సరే పేరండి స్వామి, నీకు ఇదే వందనాలు.
అని నేను దేవుడను ఆకాశమున మాయమవి శివుని రూపము పడమార్చి ఆది జంగమయ్య అవతారమెత్తి ఆ గుడి వద్ద అవతరించాను. గనగన గంటలు కొట్టగా నేను పంపంపు శంకులు వాడేదా. ఆ గనగన గంటలు కొట్టగా నేను పంపంపు శంకులే వాడేదా. అమ్మా ఎవరమ్మా గుడిలో నా తల్లులు ఎంతో కొరకాయి వత్తిరే అమ్మాలు. హర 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 శివ శంభో.
నమ శివాయ నమః. శివాయ నమః. నమ శివాయ నమః. ఎప్పుడు గుడికాడ వడపట్టారు? గనగన గంటనాది నడుస్తున్నదని
వినవచ్చి
గుడావులు పడితేశాను.
ఆహా
నా భక్తుని చూపెడుతుంది. జంగమయ్య వచ్చాడు.
స్వామి ఆహా
స్వామి జంగమయ్య వచ్చినావా వచ్చినావా
స్వామి దేవాదా
వచ్చినావా వచ్చినావా
స్వామి దేవదా వచ్చినావా వచ్చినావా
నా అష్ట కష్టము చూడ,
చేరవచ్చివా
అష్ట కష్టము చూడ,
చేరవచ్చివా నా కష్టము చూడా
సంతులిచ్చే దేవుడవంటూ,
వరము వరతీవి
సంతులిచ్చే దేవుడవంటూ.
వరము ఆ భక్తులాలా మెచ్చినాని సత్యమున్న బాలయో బాల మెచ్చినాని భక్తి బాల.
ఏమి వరము కోరుతావో కోరరాదమ్మా, ఏమి వరము కోరుతావో. అమ్మా, నీ భక్తి నీ సత్యము నేను మెచ్చి వచ్చాను. అన్నము లేక వరము కొట్టావా, వస్త్రము లేక వరము కొట్టావా, ఆస్తి లేక వరము కొట్టావా, నీకేమి కావాలో తల్లి కోరుకో.
స్వామి, ఆస్తి అంతస్తులు ఉన్నాయి నాకు, అన్ని తీర్లు ఉన్నాయి. నేను చనిపోయినా కానీ నాకు ఏడుగురు కొడుకులు ఉన్నారు.
అవునా?
నేను మరణమైన రోజు మా తలాపున కూర్చుండి, అమ్మా నువ్వు చనిపోయినావా అని ఒక్కొక్క మాట వర్ణించుకుంటూ పెట్టడానికి నేను బిడ్డ కావాలనా నీ వరము పట్టినా
కూర్చోండి. జంగామా బిడ్డ కావాలన్నా నీ వరము పట్టినా జంగామా.
ఒక్క బిడ్డని నాకు ఒడిగట్టవయ్యో దేవుడా.
అవునా? సంతు విత్తని గాని బాల బాధాలే ఓ బాల,
సంతోషము గాని బాధలున్నాయే ఓ బాల,
ఆడపిల్లని ఎత్తే పానగండం ఓ బాల,
ఆడపిల్లనిస్తే ప్రాణగండంబే ఓ బాల,
పైవత్తు పైవత్తు ప్రాణానికొచ్చు తలవయ్య గండము నీకున్నదమ్మా. ఆడపిల్లని ఎత్తే పానగండం ఓ బాల.
ఆడపిల్లనిస్తే ప్రాణగండంబే ఓ బాల.
అమ్మా, ఆడపిల్ల సంతానం నీకు ఒడిగట్టిన అనుకో, నీ బిడ్డ పుట్టిన మూడొక్క రోజులకు నీకు మరణము తప్పదు కదా. మరణాన్ని కప్పుకొని చేతులో చెయ్యరాదా అభయమైతే నాకు చేతులో చెయ్యయ్యా, నా చేతులో చెయ్యరాదా అభయమైతే రాదా. అమ్మా లక్ష్మి, నీ బిడ్డ పుట్టిన 3 రోజులకు నీకు మరణము. బిడ్డ పుట్టినాక 3 రోజులకు మరణము. మరణాన్ని ఒప్పుకుని నా చేతిలో చేయవేస్తే అప్పుడు సంతానం ఇచ్చిపోతాను, లేకపోతే మరలి వెళ్తాను.
అటులైనా మంచిదే అనుకున్నాను.
అవును,
అప్పు అపకీర్తి సంపు సంపకీర్తి అనుకోని ముందు పెట్టిన ప్రాణం వెనక ఉదయను అనుకోని స్వామి నాకు బిడ్డ సంతానం ఇచ్చినాక 3 రోజుల వరకు తప్పక సరే నీ ప్రాణం ఇస్తున్నాను తల్లి. సర్వతలేదు.
ఎంత సత్యవంతురాలు అబ్బా. ఈ భక్తురాలకైనా మరణం అంటే భయపడి బిడ్డని అడగదనుకున్నాను. మరణానికి ఒప్పుకొని అభయమిచ్చి అయ్యా నాకు బిడ్డ సంతానం ఉడిగట్టు. ఎంత సత్యవంతురాలు, ఎంత భక్తిపరురాలు. ఆమె సత్యము మెచ్చలేను శివుడనే ఆలోచనలో పడితేనే.
అమ్మాయి అయినా లక్ష్మీమణిగా ఒడిలో బాలవాడి ఫలము నా మహిమగా తయారు చేసి ఒడిలో వేశాను. అమ్మా, ఈ ఫలమును మనగా అనుభవించిన నవమాసాలకు నీవు డెలివరీ అవుతావు, చక్కటి బిడ్డ పుట్టును, కానీ మరణము తప్పదు నీకు అని చెప్పి మాట్లాడి మాయమై వెళ్ళిపోతుంది.
ఈ సందు దొరికిన సంతోషంగా ఇంటికి ఏడేడు మేళ వెళ్ళిపోతున్నాని. కోయిలాలో కోగిలమ్మో కోయిలాలో కోగిలమ్మ, వాడి కోయిలాలో కోగిలమ్మ, కోయిలాలో కోగిలమ్మో కోయిలాలో కోగిలమ్మ, కోయిలాలో కోగిలమ్మ. ఆడుకుంటా పాడుకుంటా ఏడేడు మేడలో చేరుకున్నాను.
అమ్మా
జాలారి బండ పన జలక మాడి తల నీరు కింద కడవగా యథాసురుడు వడిచి రావంగా దేవాన దేవతల వారు చేసి దేవుడిచ్చిన ఫలం తిన్నాను.
అవునయ్యా,
ఫలము తిన్నాక ఒక్క నెల, 2 నెలలు, 3 నెలలు, అక్కడికి 5 నెలలు గడవస్తూ ఉన్నాను.
తిన్నా వా
5 1 6 నెలలు, 6 7 8 9 నెలలు గడవస్తూ ఉన్నాయమ్మా. అమ్మా ఓ దాసిలాలా, అమ్మమ్మ ఎనుకాల జల
నాకు చెప్పదోలన తెలిపాయే
విలువారమ్మా.
పిలవారమ్మా.
విలువారమ్మా.
నాకు మంత్రి చీరల మీ వారమ్మా.
అవ్వా, నా బాధలో నేనుంటే నీ సంతోషంలో నువ్వు ఉన్నావు తల్లి.
నీ బాధలు నువ్వు ఉంటే నా బాధలు నేను కూడా ఉన్నా తల్లి. నీకే బాధ వచ్చింది?
అవ్వా, నేను పురిటి నొప్పులతో బాధపడుతున్నాను.
ఏంది పురుగుల మందు అయినవా? నీకే పోగలవని పురుగుల మందు అయినవా? అందరు పనులు పోతారు కదా తల్లి, పనికి పోతే ఏమైంది?
అవ్వా, పనికి పోయేటట్టు లేదు తల్లి.
ఎవడు
నువ్వు మంత్రసాని ఆడ పోయి తీసుకురా.
ఏమని పోను, మా ఆయన కూడా డెలివరీకే ఉన్నాడు.
ఏంది
మా ఆయన మొన్ననే నీళ్ళు పోసుకున్నాడు.
అవునా?
మీ ఆయన?
ఇప్పుడు 9 నెలలు మోస్తాను ఆయన. ఎప్పుడు డెలివరీ అవుతుందని చూసుకుంటుంటా ఆయన గురించే.
అవునా? అవ్వా, అయితే మన కానీ అయితే మంత్రసాని ఆడ
ఆయన దగ్గర ఎవరు ఉంటారు మరి అక్కడికి వెళ్ళిపోతే?
ఇంకో తల్లి.